సార్, ఇది ఢిల్లీలో బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు, లేదా హైదరాబాద్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, మరి మీరు ఎటువైపు, ఎందుకు గులాబీ జెండా వాళ్ళని గెలిపించుకోవాలి లోక్సభకు అని అడిగినరు. నేను చెప్పిన ఇది కొత్త ప్రశ్న కాదు, పాత ప్రశ్ననే. 2001లో మేము గులాబీ జెండా పెట్టినప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా ఎగతాళి చేసిండ్రు. ఎట్లొస్తుంది తెలంగాణ? ఢిల్లీలో 270 ఎంపీలు ఉంటేనే తెలంగాణ వస్తుంది కదా, తెలంగాణలో 17 మంది ఎంపీలు టీఆర్ఎస్ గెలిచినా ఎట్లొస్తుందని చెప్పి పెద్ద ప్రశ్న అడిగినట్టు అడిగినరు, మమ్మల్ని మనం అవమానపరిచిండ్రు. కానీ మేము ఐదుగురమే గులాబీ జెండా మీద గెలిచి ఢిల్లీలో పోయినాం. 2004లో మేము ఢిల్లీలో 32 రాజకీయ పార్టీలను ఒప్పించినాం, తెలంగాణకు సానుకూలంగా లేఖ రాపించినాం, తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి ప్రధానమంత్రితో ఒప్పించినాం, రాష్ట్రపతి ఉపన్యాసంలో చెప్పించినాం, ఉద్యమం నడిపినాం. సోనియా గాంధీ ఇవ్వనంటే కూడా ఐదుగురం ఎంపీలము కొట్లాడి తెలంగాణ సాధించినాం అని చెప్పడం జరిగింది. మిత్రులారా, మీ దీవెన వల్ల నేను 5 ఏళ్ళు ఎంపీ వచ్చిన, తెలంగాణ వచ్చిన తర్వాత ఎంపీగా గెలిచిన, కరీంనగర్ కి 1000 కోట్లతో ఇలా స్మార్ట్ సిటీ చేయించిన నేను. కరీంనగర్ నుండి హైదరాబాద్ కి నేరుగా రైల్వే లైన్ వేయించినాం. ఇలా కరీంనగర్ నుండి వేములవాడ మీదకెళ్ళి, సిరిసిల్ల మీదకెళ్ళి, సిద్దిపేట మీదకెళ్ళి హైదరాబాద్ పోయే రైలు సిద్దిపేట దాకా వచ్చింది. ఇలా హైదరాబాదు నుండి మన ఏదైతే రాజీవ్ రహదారి ఉన్నదో అది గొప్ప జాతీయ రహదారిగా మార్చాలి అని చెప్పి కొట్లాడినాం. పార్లమెంట్ లో తెలంగాణ ప్రజల సమస్యల కోసం కొట్లాడినాం. మన గోదావరి నది పైన నీళ్ల కోసం, మన హక్కుల కోసం కొట్లాడినాం. కృష్ణా నదిలో మన హక్కుల కోసం కొట్లాడినాం. మనకు రావాల్సిన కరెంటు ఎంత రావాలి, మాకు ఎందుకు రాదు అని చెప్పి కొట్లాడినాము. ఇలా ఉత్పత్తి కేంద్రాలు, కరెంటు తయారు చేసే ఉత్పత్తి కేంద్రాలు ఇలా కట్టుకున్నాం. అందుకోసమే తెలంగాణ సామాన్య పేద ప్రజల కోసం ఢిల్లీలో కొట్లాడాలంటే, తెలంగాణ ప్రజల సమస్య కోసం పరిష్కారం కావాలంటే గులాబీ జెండా ఎంపీలు ఇలా ఢిల్లీలో ఉండాలి అని చెప్పినాం. ఆ విధంగా పనిచేస్తాం. దురదృష్టవశాత్తు 5 ఏళ్ల కింద నేను ఓడిపోయినా బండి సంజయ్ గారు మతం పేరిట ఏదో దేశానికి హాని కలుగుతుందని చెప్పి మోడీ గారి పేరు చెప్పి ఆయన గెలిచిండు.
ఆయన గెలిచిన తర్వాత కరీంనగర్ మన పార్లమెంట్ నియోజకవర్గానికి 5 రూపాయల పని కూడా చేయలేదు. నేను అడుగుతున్నా, ఇలా చిగురు మామిడి అంబేద్కర్ సాక్షిగా, మన బస్ స్టాండ్ సాక్షిగా, ఇన్ని వేల మంది ముందు నేను అడుగుతున్నా, బండి సంజయ్ గారు, మీరు ఏం పని చేసిండ్రు 5 ఏళ్లలో కరీంనగర్ ప్రజలకి? 5 రూపాయలు కూడా నువ్వు తీసుకురాలేదు. నేను వేల కోట్ల రూపాయల పనులు ప్రారంభించిన ఇలా అయితానాయి, కళ్ళకు అవుపడతానాయి. నేను చెప్తే ఆయన ఏం చేసిండు? ఈ మధ్య ఊర్లలో పోస్టర్లు అంటించారు, ప్రతి ఊర్లో అంటించుకున్నాడు 2 నెలల క్రితం. ఏం చెప్తుండు? అంగన్వాడీ లోపల పాలు గుడ్లు ఇప్పించిన అని చెప్పిండు. పాలు గుడ్లు ఇనిపించినామా? మనం ఎవ్వరు పుట్టక ముందు నుంచే ఉండదు అంగన్వాడీ కేంద్రాలు, ఆ పాలు గుడ్లు వెనకటి నుంచే ఉన్నాయి. తర్వాత ఏం చెప్తాడు? ఈ 100 రోజుల పనికి వచ్చేటువంటి పైసలన్నీ నేనే తెచ్చినా అని చెప్తాడు. ఈ 100 రోజుల పని 18 ఏళ్ళ నుంచి ఉన్నది, కొత్తగా వచ్చింది ఆ పథకము, 18 ఏళ్ళకి వచ్చినది. కాబట్టి ఆయన చెప్పుకోవాలని కూడా చెప్పడానికి విన్న తర్వాత ఏడవాలన్నా నవ్వాలన్నా నాకు అర్థం కాలేదు. కాబట్టి ఈసారి మరి రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇంతకుముందు మన వినీత గారు, అదేవిధంగా సతీష్ అన్న అన్ని విషయాలు చెప్పి సామాన్య ప్రజల ఓట్లు దండుకున్నాడు. ఇలా కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు మనం ఇచ్చినాం. ఆ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయల మీద తులం బంగారం పెడతా అన్నాడు. కొంతమంది అమాయకులైనటువంటి మన ఆడబిడ్డలు అయ్యో తులం బంగారం వస్తుందని అని చెప్పి చెయ్యి గుర్తు గుద్దిండ్రు. అదేవిధంగా మన సామాన్య రైతులు క్వింటాల్కి ఈరోజు 2200 ధర ఉన్నది, దానికి 500 రూపాయలు బోనస్ అన్నాడు. ఎకరానికి 25 క్వింటాలు అయితే తప్పనిసరిగా పండుతుంది. 12,500 రూపాయలు అదనంగా నాకు వస్తుంది అనుకుంటే 30 క్వింటాలు అయితే 15,000 రూపాయలు నాకు అదనంగా వస్తుందని చెప్పి కొంతమంది రైతులు అటు గుద్దిండ్రు. ఇవాళ ఏమైంది? ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, ఏదీ లేదు. ఇవాళ కళ్యాణ లక్ష్మి ఇస్తాడా? మనం రాసిన పాత చెక్కులు మాత్రమే ఇప్పుడు పంచుతారు, కొత్త చెక్కులు ఒక్కటి రాయలేదు. ఏం చెప్తాడు ఈ రేవంత్ రెడ్డి? నేను ఇంతకుముందే వచ్చినప్పుడు చూసినా, ఏ ప్రజలందరూ మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా అంటాడు. ఇట్లాంటి ముఖ్యమంత్రి అయితే నీ ప్రపంచంలో చూడలేదు. ప్రజల్ని నేను మోసం చేస్తా అని చెప్పేంత ధైర్యం ఉన్నమ్మా రేవంత్ రెడ్డికి మాత్రం. అంత ధైర్యం ఉన్న ముఖ్యమంత్రిని ప్రపంచంలో ఏమైనా చూడలేదు. నేను మోసం చేస్తా అంటాడు, 15 ఆగస్టుకి ఇస్తా అంటాడు, 15 ఆగస్టు 15 ఆగస్టుకి ఇస్తా అంటాడు. నేను చెప్తున్నా 16 ఆగస్టు నాడు ఆయన ఏం చెప్తాను చెప్పనా? 26 జనవరి అంటాడు, మళ్ళీ 26 జనవరి నాడు మళ్ళా జెండా ఎగరేస్తాం, ఆ రోజు ఇస్తా అని చెప్తాడు. నువ్వు అట్లాంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి.